వేరే ఆప్షన్ లేదు.
ఒకసారి చిన్నిని తీసుకొచ్చి కూర్చోబెడితే మళ్ళీ ఇతనికి ఇస్తాడని ఏం లేదు కదా అక్కడ.
ఆ! హ్మ్. అంటే వైసీపీ తప్ప వేరే ఆప్షన్ లేదనా వచ్చారా? లేదంటే ఈ టైంలో ఇదే రైట్ డెసిషన్ బాబుకి, ఆహ్, అంటే తనని తీసేసారు కాబట్టి ఒక బుద్ధి చెప్పడానికో ఇంకోటి, ఇంకోటి దానికి అలా వచ్చారా?
వాస్తవంగా అతను శాంతం సైలెంట్గా ఉండిపోదాం అనుకున్నాడు.
హ్మ్.
కానీ వీళ్ళు అనవసరంగా రెచ్చగొట్టారు.
హ్మ్.
అతను చిన్నికి పోటీ అన్న తర్వాతన వదిలేద్దాం అనుకున్నాడు పార్టీకి.
హ్మ్. హ్మ్.
అంటే
అంటే తమ ప్రయోజనం కోసం భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు మళ్ళీ ఇచ్చారా నానికి వైసీపీ? హ్మ్.
అతన్ని బాగా హ్యూమిలియేట్ చేశారు. నాని మెంటాలిటీ ఏంటంటే మాట పడ్డం.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు ఆయనకి అవకాశం లేకపోయింది, చిన్నికి ఇచ్చాం అనే ముక్క మాట్లాడితే సరిపోయేది. కానీ నాని అట్టంటోడు ఇట్టంటోడు, తన కూతుర్ని చేసుకోలేడు, ఇట్లాంటివన్నీ చాలా వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
తన కూతురు కోసం పార్టీని నాశనం చేస్తున్నాడు, ఇట్లాంటివి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్.
ఇతనికి ఏంటంటే ఉండిపోయిన ఫీలింగు, లోకేష్ నడిపిస్తున్నాడు తనకు వ్యతిరేకంగా చిన్నిని తీసుకురావడం కానీ, బుద్ధ ఆయన కన్నా వీళ్ళు లోకేష్ పేరు చెప్పుకుని బతుకుతుంటారు కాబట్టి లోకేష్ కారణంగా నన్ను తొక్కుతున్నారు అనేటువంటి ఫీలింగ్ ఒకటి బలంగా పడిపోయింది ఇతనికి.
హ్మ్. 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 హ్మ్.
దానికి అనుగుణంగానే వీళ్ళు కూడా నోటికొచ్చినటువంటి విధంగా నానిని మాట్లాడుకుంటూ వచ్చారు.
హ్మ్.
ప్లస్ ఎప్పుడైతే మొన్న తిరువూరు సభ దగ్గర గొడవ అయ్యిందో ఆ టైంలో వచ్చినోళ్ళు నిన్ను పక్కన ఉండమన్నారు అని చెప్పడం హర్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
వెంటనే ఆ టైంకి అంటే ఒక టీం గనక వస్తే తెలుగుదేశంలో ఎట్లా మాట్లాడుద్దో ఇట్లాంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దేవినేని అవినాష్.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు తెలుగు యువత అధ్యక్షుడిగా చేశాడు.
హ్మ్.
ఒకప్పుడు కా తెలుగుదేశంలో చేర్చుకుంది నెహ్రూని, చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తానని, విజయవాడ ఈస్ట్ ఇస్తానని.
హ్మ్.
ఇప్పుడు గద్దె రామ్మోహన్ విజయవాడ ఎంపీగా పంపించి అతనికి ఇస్తానని, కానీ నెహ్రూ చనిపోయాక పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతనికి ఇట్లాగే ఓ టీమును పంపించి నీకు ఎక్కడ కాదు నువ్వు గుడివాడ చేయమన్నారు ఇట్లా చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో హ్యూమిలియేట్ చేశారు అవినాష్ని.
అవును. అవును.
ఆ హ్యూమిలియేషన్ ఫేస్ చేసినటువంటి అవినాష్ ఇప్పుడు ఇతనితో మాట్లాడి కేశినేని నానిని, అన్న మీకు ఎట్లాగా ఉంటుందో తెలుసు నాకు బాధ, ఇట్లాగ నేను మాట్లాడమంటారా అంటే నాని కూడా అప్పుడు చాలా కసిగా ఉన్నాడు, ఇండిపెండెంట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.